షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఎబుల్ ట్వెల్వ్ డిఎస్పీడీఓ పోస్టులను తక్షణమే మంజూరు చేయాలని టీజీఎస్సీడీడీ స్టాఫ్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. పన్నెండు జిల్లాలలో పూర్తిస్థాయి జిల్లా అధికారులు లేకపోవడం వలన పాలనలో స్తబ్దత ఏర్పడిందని, ఎఫ్ఎస్సీ అధికారులు పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతున్నారని రాష్ట్ర అధ్యక్షులు ఉప్పు సత్యనారాయణ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉమ్మడి Mahabubnagar S C D D ministerial staff association సభ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి స్థానిక సూపరింటెండెంట్ జి తిరుపతయ్య గౌడ్ అధ్యక్షత వహించారు. రాష్ట్ర కోశాధికారి కె జీవన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎన్ చంద్రశేఖర్, కావలి కవిత ముదిరాజ్, సీనియర్ సూపరింటెండెంట్ రామ్జీరావు తదితరులు హాజరైన ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు ఉప్పు సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపరింటెండెంట్లను ఏవోలుగా గెజిటెడ్ హోదా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్టులను జూనియర్ అసిస్టెంట్లుగా మార్చాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎస్సీ కార్పొరేషన్లో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సిబ్బందికి ఇరవై ఐదు శాతం కోటాను కల్పించాలని, జిల్లాలో కేడర్ స్ట్రెంగ్త్ ను పెంచాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పూజారి నరసింహులు, విష్ణుమూర్తి, కూనా స్క్రైలాబ్, రిషేంద్ర ఠాకూర్, తిరుపతయ్య, ప్రవీణ్ కుమార్, రమేష్, కిరణ్ కుమార్, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
టైపిస్ట్ లేదు. ఆయన ఎక్కడ టైప్ ప్రాక్టీస్ చేసి ఆయన ఎప్పుడు పాస్ కావాలా, ఎప్పుడు రెమ్యునరేషన్ కావాలా? ఇది ప్రధానమైన మనం డిమాండ్ పెట్టుకున్నాం. ఇంకొకటి, ఎస్సీ కార్పొరేషన్లో యాభై శాతం రిజర్వేషన్ పెడితే మన ఎస్సీ డిపార్ట్మెంట్ ఇవాళ అనేది ఒక డిమాండ్, యాభై శాతం రిజర్వేషన్ అనేది ఎస్సీ కార్పొరేషన్లో ఒక జీవో తీసుకొచ్చారు. యాభై శాతం రిజర్వేషన్ మన వాళ్ళు సూపరింటెండెంట్స్ ఉన్నారు, ఇప్పుడు రామ్జీ గారు ఉన్నారు, వాళ్ళు ఈవోగా మనం పంపించాలనుకుంటున్నాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉన్నది. ఈవోగా పోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోటా మనకు ఉండాలి అనేది మనం ఒక డిమాండ్ మనం పెట్టబోతున్నాం. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఎస్సీ కార్పొరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ వేరే డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, అందులో twenty five percent S C department కావాలని మనం డిమాండ్ పెట్టబోతున్నాం. ఈ సూపరింటెండెంట్స్ అందరూ కూడా ఈఓగా వెళ్ళవచ్చు, ఈఓ ఈడీగా కూడా వెళ్ళవచ్చు, లేదా ఈఓ ఈడీగా ఉండి మన గద్వాల లాంటి, వనపర్తి లాంటి ఇదే జిల్లాకు సంబంధించిన నారాయణపేట లాంటి జిల్లాలలో మీరు ఈఓగా వెళ్తే డిఎస్సీఓ ఎల్పిఎస్సీ కూడా రావచ్చు. ఈ అవకాశం మనకు ఉంది కాబట్టి step by step twenty five percent demand మనం పెట్టబోతున్నాం. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడే మన మిత్రులు చెప్పినట్టు గద్వాల సూపరింటెండెంట్ లేడు, అవునా? గద్వాల సూపరింటెండెంట్ లేడు అంటే బాడీ మొత్తం ఉన్నది, మొండే ఉన్నది, తల లేదు.
డిఎస్సీలో గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గారిని మనం కలవడం జరిగింది. యాదృచ్ఛికంగా తెల్లారికి మనం టైం దొరికింది, రాత్రి కూడా గ్రూప్లో పెట్టడం జరిగింది మెసేజ్. ఏమనంటే మంత్రి గారికి అపాయింట్మెంట్ నాకు లభించింది కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళ రమ్మని మాత్రం మనం అప్పీల్ చేయడం జరిగింది. అందులో మన కోశాధికారి మన జీవన్ గారు, చంద్రశేఖర్ గారు, వాళ్ళిద్దరూ రంగారెడ్డి జిల్లా సూపరింటెండెంట్స్ పనిచేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళిద్దరు ఎక్కువ బిజీగా ఉంటారు, వర్క్ మైండెడ్ వాళ్ళిద్దరు. సో అందుబాటులో ఉన్నాము, వాళ్ళు వస్తారు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వాళ్ళ బిజీ వర్క్ నాకు తెలిసి నేను క్లోజ్ చేయలేకపోయాను. సో అందుబాటులో ఉన్న వాళ్ళు ఐదు మంది వచ్చినా కూడా మంత్రి గారు వచ్చి మనం టైం తీసుకున్నాము, రెండు గంటల అటు ఇటుగా మనం కలవగలిగాము. కలిసిన సందర్భంలో కొన్ని డిమాండ్లు వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో పన్నెండు జిల్లాలు జిల్లాధికారులు మనకు లేరు. జిల్లాధికారులు లేని జిల్లాలు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా మనకు నారాయణపేట ఉంది, గద్వాల కూడా ఉంది, రెండు జిల్లాలు
సూపరింటెండెంట్ కూడా లేదు సార్ ఆ జిల్లాలకు.
పాయింట్ వైజ్. తర్వాత ఇప్పుడు వనపర్తికి రెగ్యులర్ డిఎస్సీ లేదు, వనపర్తి కూడా లేదు. సో ఉన్నది ఇక్కడ నాలుగు మహబూబ్నగర్ అంటే మూడు, ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మూడు జిల్లాలో లేదు అధికారులు లేరు. ఈ డిమాండ్ మనం ముందు పెట్టినాం. జిల్లా అధికారులు లేని దగ్గర జిల్లా పాలన ఎట్లా సాగుతుంది? మనం మన మినిస్టర్స్ ఆఫ్ డిమాండ్స్ కంటే ముందు మనల్ని గైడ్ చేసే ఒక అధికారం ఉండాలి కదా. కాబట్టి ఇక్కడ మన సమావేశం యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగే ఈ సమావేశం సందర్భంగానే ముగ్గురు జిల్లా అధికారులు లేరు. ఒక ఎంఎస్సీ ఉన్నది, మినిస్టర్ మేడం అంటే యాక్ట్ ఉన్నది. నేను ఆ గ్రూప్ లో నేను మెంబరు, ఆ నా గ్రూప్ లో మెంబరు, ఆ గ్రూప్ లో నేను మెంబర్ కాబట్టి నాకు యాక్ట్ తెలుసుకున్నాను. కానీ what about Narayanpet? తర్వాత వనపర్తి సంగతి ఏంది నాకు తెలియదు. నారాయణపేట విషయం నేను చూస్తున్నాను. వనపర్తి సంగతి మీరు కూడా రామీరావు గారు.
లేవు సార్, జిల్లాలో కూడా లేవు.
సో ఒకటి ఆ ప్రధానమైన డిమాండ్ మనం పెడుతున్నాం. మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు మన కమిషన్ కార్యాలయంలో రివ్యూ చేసిన సందర్భంగా మన అడిషనల్ డైరెక్టర్ శ్రీధర్ సార్ కూడా ఈ పన్నెండు మంది డిఎస్పీ వాళ్ళని ఇవ్వండి సార్ అని చెప్పి ఆయన అప్పీల్ చేయడం జరిగింది. అది మన మెయిన్ డిమాండ్ కూడా మంత్రి గారు కూడా మనం అప్పీల్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వస్తున్నాం మనం. సెకండ్ కేడర్ మనం ఏం పెట్టుకున్నాం? సూపరింటెండెంట్స్ ఉన్నాం. సూపరింటెండెంట్స్ బీసీలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా వాళ్ళ హోదా ఉన్నది. ఇటీవల పంచాయతీరాజ్ లాంటి కోఆపరేటివ్ లాంటి డిపార్ట్మెంట్ కూడా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా వాళ్ళ హోదా వచ్చింది. మన దేశవ్యాప్తంగా డిఎస్ఎస్ భవన్లో దామోదరం సంక్షేమ భవన్లోనే ఉన్న ఫస్ట్ ఫ్లోర్ ఉన్న ట్రైబల్ డిపార్ట్మెంట్ ఏ హోదా ఉంటుంది, సిక్స్త్ ఫ్లోర్ ఉన్న బీసీ డిపార్ట్మెంట్ ఏ హోదా ఉంటుంది. అతిపెద్ద డిపార్ట్మెంట్, మదర్ డిపార్ట్మెంట్, మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉండదని చెప్పి మంత్రి గారు చెప్తే, మంత్రి గారు ఎంత వచ్చిన మూడు నెలల్లోనే వారికి ఎంత అవగాహన ఉందంటే, అదే కదా సూపరింటెండెంట్ ఏ హోదా కన్వర్ట్ చేయడమే కదా ఆయన నోటీసులో ఉంది. అంటే ఆయన ఎంత ఇలాంటి సమస్యలు కూడా ఆయన నోటీసులు పెట్టుకున్నాడంటే మంత్రి గారు చాలా అద్భుతం అనిపించింది. సెకండ్ డిమాండ్ ఇది పెట్టినాం మనం సూపరింటెండెంట్. మూడవ డిమాండ్ ఇక్కడ కన్వర్షన్ ఇంకెవరు జాగ్రత్త ఇక్కడ junior junior assistant cum typist ఎక్కడ జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్? ఎప్పుడో చదవబట్టిన పోస్ట్ ఇది. ఈ జిల్లాలలో, ఈ ఐదు జిల్లాలలో ఐదు ఇన్స్టిట్యూట్లు ఉన్నాయంటే, ఐదు ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, టైప్ ఇన్స్టిట్యూట్లు. ఎక్కడ టైప్ ప్రాక్టీస్?